ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం పూర్తిగా ఏ ఆధారం లేని వాళ్ళకి ఒక ఆధారం కల్పించడం మామూలుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ప్రతి కుటుంబానికి నాంచనా ప్రకారం లక్ష రూపాయలు అంది ఉంటుంది ఒక చిన్న అనుకుంటున్నారు టెన్త్ క్లాస్లో చదివే పిల్లలు ఉంటే అమ్మ అని ఇస్తున్నారు ఇంటర్మీడియట్ అయితే దీవెని ఇస్తున్నారు ఈ విధంగా ఒక ముసలోడు ఉంటే అతనికి సంవత్సరానికి పెన్షన్ ముప్పై వేలు అవుతుంది ఇవన్నీ లెక్క పెట్టుకుంటే ఒక కుటుంబానికి లక్ష రూపాయలు దూరకైతే ఆడపిల్లలకి టాయిలెట్స్ కూడా ఉండేవి కాదు చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు టెన్త్ క్లాస్ అమ్మాయిలు తోటల్లోకి వెళ్ళి లేకపోతే అక్కడున్న మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి టాయిలెట్ వాళ్ళ ప్రక్రియ పూర్తి చేసుకుని వచ్చే పరిస్థితులు సో అలాంటిది కాక నాడు నేడులో భాగంగా మంచి టాయిలెట్స్ కట్టడం తర్వాత స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయడం వల్ల ఏమైందంటే సో ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిన పిల్లలు చాలామంది ఎందుకు ఆ సపోర్ట్స్ ఇక్కడ దొరుకుతాయి కదా ఇంగ్లీష్లో కూడా మనకు ఎడ్యుకేషన్ అందు అందుతుంది కదా గవర్నమెంట్ మనకు అందిస్తున్నారు కదా ఆలోచన చేసి సో ఎక్కువ మంది ఏం చేశారంటే ప్రైవేట్ స్కూల్ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్ జాయిన్ అవడానికి అవకాశం ఉంది అయినప్పటికీ కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ సంక్షేమం కలిగి సుఖంగా ఉన్నారంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి చేసే పథకాలు మాత్రమే అది మాత్రం తప్పకుండా చెప్పగలం అంటే వేరే గవర్నమెంట్ చేయగలదా చేయలేదు గురించి ఆలోచన లేదు కానీ కరోనా టైంలో ఈయన ఉండడం వల్ల ఏమైందంటే ప్రతి ఒక్కరికి మేలు జరిగింది ఆ టైంలో కొంతమంది బీసీ ఓసీ ఉమెన్స్కి పద్దెనిమిది వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు లోన్ ఇచ్చారు లోనే అంటే పనులు అన్నీ ఆగిపోయి ఆరు నెలలు పూర్తిగా అన్ని తలుపులేసి స్టాపులకు వచ్చాను ఆ టైంలో కూడా వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న షాపులు పెట్టుకోవడం టిఫిన్ షాపులు పెట్టుకోవడం ఆ విధంగా ఆ వాళ్ళ లైఫ్లో ఆ ఆరు నెలలు కష్టంగా గడవలసింది యాజ్ యూజువల్గా వెళ్ళిపోయింది